ఈ మూలలకు బియ్యం తీసుకురమ్మరా కోటి.
ఇద్దుడే.
మహాగణాధిపతయే తం నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానాయ స్వాహ. లక్ష్మీ గణేశాయ ఇదం నమః. ఓం శ్రీం హ్రీం వరద సర్వజనం మే వశమానాయ స్వాహ. లక్ష్మీ గణేశాయ ఇదం నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానాయ స్వాహ. లక్ష్మీ గణేశాయ ఇదం నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గం గణపతయే వరవరద సర్వ మారుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతావరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. రాజక్కపేట గ్రామంలో గత మాసం క్రిందట చైత్రమాస బహుళ పంచమి ఏప్రిల్ 18వ తారీఖు రోజున స్వామివారి ప్రతిష్టా మహోత్సవం ప్రారంభమైనది. ఈ రోజుకు 41 రోజులు నిండుకొని మండల పూజా కార్యక్రమం ఏ దేవతలనైతే మనం స్థాపన చేసుకున్నామో శివ పంచాయతనము, రామభక్త అభయాంజనేయ స్వామి వారి విగ్రహమూర్తిని ప్రతిష్టాపన చేసుకొని నేటికి 41 రోజులు గడుస్తున్నది. ఈ సుముహూర్తమున ఆవాహిత సర్వదేవత పూజల హోమములు, అభిషేకములు, అర్చనలు స్వామివారికి అంగరంగ వైభవపేతముగా జరిగినది. ఎందరో భక్తులు విచ్చేసి ఆనందంగా తీర్థప్రసాదాలు స్వీకరించి ఆ యొక్క రామభక్త అభయాంజనేయ స్వామి వారి అనుగ్రహానికి పాత్రులైనారు. చారిత్రకమైనటువంటి అధునాతనమైనటువంటి గుడిని పునరుద్ధరణ చేస్తూ ఇక్కడ కోరిన వారికి కోరికలను తీర్చే కొంగు బంగారమైనటువంటి ఆంజనేయ స్వామి వారి మహత్యం ఉందని ఎందరెందరో పూర్వీకులు తెలియజెప్పుతూ ఉన్నారు. ఇప్పటికీ కూడా మొక్కిన వారికి అనుకున్నటువంటి కోరికలు తీరుతున్నాయి ఈ యొక్క అభయాంజనేయ స్వామి వారి దర్శనము చేత. హరి ఓం తత్సత్.